మన స్టోర్లో మన gaming pc high end P C ఆరు లక్షల రూపాయలు సిపియు మనం రెండు లక్షల నలభై వేల రూపాయలకి సేల్ చేస్తామండి. ఓన్లీ సిపియు. మానిటర్ యాడ్ అయితే టెన్ థౌసండ్ రూపీస్ యాడ్ అవుతుంది. One sixty five refresh rate add అయితే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది. మన దగ్గర ఈ కాన్ఫిగరేషన్, మన దగ్గర ఫస్ట్ స్క్రీన్ మీద configuration, RAM, hard disk, S S D, graphic card మొత్తం చూపిస్తూ ఉంటుందండి. నేను ఇంకోసారి చెప్తున్నాను, graphic card i nine thirteenth generation K processor, RAM అయితే D D R five one twenty eight G B RAM, N V M E two T B N V M E, four T B hard disk, twenty four G B graphic card, total two hundred watts S M P S, big cabinet. ఇది కాస్ట్లీ క్యాబినెట్ కూడా ఉందండి. ఈ క్యాబినెట్లో మనం మొత్తం అసెంబుల్ చేస్తే సిక్స్ ల్యాక్స్ అవుతుంది. మేమైతే కస్టమర్కి మినిమం సిక్స్ మంత్స్ వాడి మాకు ఇచ్చే మాకు ఇచ్చేసాయండి. మేమైతే టూ టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్కి అయితే సేల్ చేస్తాం. టోటల్ సిక్స్ సిక్స్ ల్యాక్స్ రూపీస్ అవుతుంది అసెంబుల్ చేయాలి. ఎవరెవరు వాడతారు అంటే యూట్యూబర్స్ కానీ, మూవీ ఎడిటింగ్ వాళ్ళకి కానీ, ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ బడ్జెట్లో మీకు కావాలి అంటే తక్కువ బడ్జెట్లో ఒకే ఒక్క సిపియు ఉందండి. దీనికోసం నేను చెప్తున్న వారంటీ అయితే సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తామండి. కావాలంటే మా number nine double five three one zero double six double nine contact చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.